అందరికీ నమస్కారం. Welcome to Bharathi T V. Gannavaram మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అరెస్ట్ అవటం, దాంతోపాటు పద్నాలుగు రోజులు రిమాండ్కి వెళ్ళటం కూడా జరిగిపోయింది. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Vallabhaneni Vamsi అరెస్ట్ని ఖండిస్తోంది, అక్రమ అరెస్ట్ అని చెప్తోంది. ఇంతకీ ఈ విషయం గురించి మనతో మాట్లాడడానికి అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షులు balakotaiah గారు ఉన్నారు. balakotaiah గారితో మాట్లాడదాం. నమస్కారం balakotaiah గారు.
నమస్తే రాధాకృష్ణ గారు.
balakotaiah గారు, ఏంటి పరిస్థితి? అంటే సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి ఏంటి కేసు వెనక్కి తీసుకోలా చేశాడు అన్నద అన్నదాని మీద, దాంతోపాటు తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో గన్నవరంలో దాన్ని దాడి కేసులో ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ వచ్చింది వల్లభనేని వంశీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. బొత్స సత్యనారాయణ అవ్వచ్చు, మిగతా వాళ్ళు కూడా దీని గురించి మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా ఇది అక్రమ అరెస్ట్ అని భావించవచ్చు అంటారా?
మాజీ మంత్రి Vallabhaneni Vamsi అని మాట్లాడుతున్నారు. Is not a is not a M L A, is not a ex M L A. అతను గన్నవరం మొద్దుసీను, అతని పేరు గన్నవరం మొద్దుసీను ఎలియస్ గ్యాంగ్స్టార్.
ఓకే.
ఎందుకంటే పరిటాల రవిని అంటే మధ్యల చెరువు సూ సూరి కళ్ళల్లో ఆనందం చూడటానికి పరిటాల రవిని హత్య చేసిన మొద్దుసీను ఎలాంటోడో, జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటానికి గన్నవరం మొద్దుసీను కూడా అలాంటోడే. నేను గ్యాంగ్స్టర్ అనే మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే, మీకు ఏమైనా పరిచయం ఉంటే గన్నవరం కానీ లేదా కృష్ణా జిల్లా కానీ ఫోన్ చేసి కనుక్కోండి Vallabhaneni Vamsi యొక్క వ్యవహారం.
ఓకే.
ఆయన బలితే ఆయన బయలుదేరితే ఆరు నల్ల కార్లు ఉంటాయి, ఒక్కొక్క కారులో నలుగురు ఉంటారు, ఆరు కార్లు ఒకే సీరియల్లో ఉంటుంది. అంటే మనం ఒక రక్త చరిత్ర సినిమాలో కనుక ఎలా అయితే వాహనాలు బయలుదేరుతాయో అలా బయలుదేరతాడు ఆయన. నిజానికి తెలుగుదేశం పార్టీ ఏం చూసి ఇచ్చిందో సీటు నాకు తెలియదు, కానీ ఇతను పరిటాల రవి ద్వారా సంపాదించుకున్న అక్రమ ఆస్తుల్ని కొప్పేసుకొని దాచేసుకొని రక్షణ పొందటానికే రాజకీయాల్లోకి వచ్చాడు. దానికి జూనియర్ ఎన్టీఆర్ని కూడా అడ్డం పెట్టుకున్నాడు. మరొక మిత్రుడు కొడాలి నాని అండదండలు తీసుకొని రాజకీయాల్లో స్థిరం చేశాడు. నాడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రెండుసార్లు బీఫామ్ తీసుకున్నాడు, రెండుసార్లు ఎమ్మెల్యే చేశాడు. సైకిల్ గుర్తు మీద గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి పక్కన చేరాడు. ఏ టికెట్ అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో, ఏ తల్లి ఛాయ్ తాగాడో, ఏ తల్లి అన్నం పెడితే తిట్టాడో, అలాంటి భువనేశ్వరి దేవిని కూడా శాసనసభతో సంబంధం లేకుండా కూడా హననం చేశాడు. నేను ఇదంతా నాణానికి ఒకవైపు చెప్తున్నా. ఇప్పుడు మీకు కురుక్షేత్ర సంగ్రామంలో, కురుక్షేత్ర సంగ్రామం యుద్ధానికి జరగటానికి ప్రధానమైన బీజం ఏంటి? దుశ్శాసనుడి పర్వం. అంటే అభం శుభం తెలియని ద్రౌపదిని సభకు వీడ్చి విలువల ఒలువలు విప్పి చేసిన దాన్ని దుర్యోధనుడు వికటట్టహాసం చేసి ఆనందించడంతోనే కౌరవులందరూ కూడా భీషణ ప్రతిజ్ఞలు చేస్తారు, భీముడు గత్యాది అందరూ కూడా. తద్వారా యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో నూట ఒక్క మంది కౌరవులు కూడా వధించబడతారు. మీకు రెండు వేల ఇరవై నాలుగు ప్రజా కురుక్షేత్రంలో కూడా ఈ భువనేశ్వరి దేవి గారికి జరిగిన శాసనసభ అగౌరవం, చంద్రబాబు నాయుడు గారు ఎక్కి ఎక్కి ఏడ్చినా ఆయన దుఃఖిస్తే దానిని కూడా ఆనందం చేసుకున్న వైఖరిని ఆంధ్ర రాష్ట్రంలో ఏ మహిళ కూడా జీర్ణించుకోలేకపోయింది. ఆ దుశ్శాసనులకి తగిన శాస్తి జరగాలని మొత్తం ఓటర్లు మొత్తం కూడా తిరగబడ్డారు. ఆ తిరగబడ్డ ఫలితంగానే నూట ఇరవై నాలుగు సీట్లు అటైనాయి, పదకొండు సీట్లు ఇటైనాయి. అంటే ఈ ఈ ఈ కార్యక్రమానికి బీజం Vallabhaneni Vamsi. అతను సామాజిక వర్గాన్ని ఆయన తిట్టాడు. ఆయన పుట్టి పెరిగిన, అంటే బొడ్డు కోసుకొని పుట్టి పెరిగిన కులాన్ని కూడా ఆయనే దూషించుకున్నాడు. నిజానికి ఒక మాట ఏంటంటే రాధాకృష్ణ గారు, గన్నవరం నియోజకవర్గం కూడా కృష్ణా జిల్లానే, అమరావతి కూడా కృష్ణా జిల్లాలో ఉంది, గుంటూరు జిల్లాలో ఉంది. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కొడాలి నాని కానీ వంశీ కానీ అమరావతికి వాళ్ళు రక్షణగా ఉండాలి. అసలు సాధారణంగా చెప్పాలంటే ఒక రక్షణ కవచంగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో ఉన్న రాజధాని కాబట్టి. కానీ వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు తానా అంటే తందానానే అన్నారు.
అవును.
ఆ అమరావతిలో మహిళల మీద కూడా దాష్టీకాలు జరిగినప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గం వాళ్ళ మీదే పేరు పెట్టి, మరి కులం పేరు పెట్టి ఆ మహిళల్ని వేధించినప్పుడు, కేసులు పెట్టినప్పుడు కూడా ఈ Vallabhaneni Vamsi లాంటి నాయకులు ఎవరు పట్టించుకోవాలా? ఒక కృష్ణప్రసాద్ లాంటి వాడన్నా సరే అమరావతి రాజధాని, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు అంటున్నాడు కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నానని చెప్పిన వైసీపీ పార్టీలో ఉండి కూడా కృష్ణప్రసాద్ కొంత పశ్చాత్తాప ధోరణిలో మాట్లాడింది తప్ప వీళ్ళు కరుడు కట్టిన అమరావతి వ్యతిరేకుల్లాగానే మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారి వ్యతిరేకుల్లాగానే మాట్లాడారు. ఇదంతా ఒక పార్శ్వం. రెండోది ఏంటంటే ఇప్పుడు Vallabhaneni Vamsi అరెస్టుతో సాధారణంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా బిర్యానీ పలావా రెండు కలిపి తిన్నారు. నిన్న పండగ చేసుకున్నారు, ఇప్పుడు కూడా పండగ చేసుకుంటున్నారు, పండగ చేసుకుంటూనే ఉన్నారు.
పండగ చేసుకున్నారు.
ఎందుకంటే అంత యావగింపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఈ వంశీ యొక్క చేష్టల మూలాన వచ్చింది. నాకు తెలిసి నిన్న కూడా వాళ్ళ భార్య కూడా అంతగా స్పందించిన దాఖలాలు ఏమి లేవు. అసలు అక్కడికి ఎవరు వెళ్ళలేదండి. ఏదో వాళ్ళ వాళ్ళిద్దరు ముగ్గురు లాయర్లు తప్ప వంశీ మీద పెద్ద సానుభూతి వచ్చిన ఏమి లేవు.
ఓకే.
చెప్పండి.
అవును.
ఇప్పుడు తాని
వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే అంత సానుభూతి కూడా లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసింది అనే భావన కూడా ప్రజల్లో ఉంది.
మీకు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన తర్వాత ఆ పోలీస్ స్టేషన్కి కృష్ణలంక కానీ లేదంటే ఆ భవానీపురం కానీ వెళ్ళింది ఎవరంటే ఒక అడ్వకేట్ తాని తాని కూడా చిరంజీవి, అతను ఎస్సీ. నందిగామ ఎక్స్ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, అతను ఎస్సీ. ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, అతను ఎస్సీ.
ఇప్పుడు కిడ్నాప్ చేసిందేమో దళితుణ్ణి,
ఉమ్. ఉమ్.
చంపుతామని బెదిరించింది దళితుణ్ణి, అక్కడ వంశీ కోసం పనిచేసింది ముగ్గురు దళితులు.
ఉమ్.
ఏ ఓ ఏ ఓసీ వర్గం వాడు బోలా, మీరు గమనించండి ఒకసారి.
<laughs> ఆ,
సరే, ఇప్పుడు ఆయన న్యాయవాది ఆయన న్యాయవాది కాబట్టి, పిటిషన్దారుడు వంశీ కాబట్టి సరే ఆయన వృత్తి ధర్మంలో నేను చేస్తే నా పని నేను చేశానని అనొచ్చు.
అవును.
మొండితోవ జగన్మోహన్ రావు గారు కూడా నా పార్టీ నాయకుడు కాబట్టి నేను వెళ్ళాను అని అనొచ్చు.
ఉమ్.
కానీ ఇక్కడ ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరిగితే ఏ సామాజిక వర్గం చేస్తుందని కదా ఒక లెక్క లెక్క ఉండాలి.
ఉమ్.
నాకు ఆశ్చర్యం వేసింది. రెండోది ఏంటంటే, ఇప్పుడు ఈ వంశీని అరెస్ట్ చేసింది కూడా గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినందుకు కాదు,
ఓకే. సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసిన కేసు,
భువనేశ్వరిదేవిని శాసనసభలో తిట్టినందుకు కాదు, పట్టాభి గారి మీద దాడి చేసినందుకు కాదు.
ఉమ్.
సత్యవర్ధను అంటే ఎవరైతే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్ధం కేసులో ఫిర్యాదుదారుడుగా ఉన్న దళిత యువకుడు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించి అతని వృషణాల మీద కొట్టి, వృషణాల మీద కొట్టి, అండర్లైన్ చేయండి, కొట్టి ఆ కేసుని విత్డ్రా చేసుకోవాలని దగ్గరుండి విశాఖపట్నంలో దాచేసి తీసుకువచ్చి జడ్జి ముందు పెట్టి నాకే పాపం తెలియదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టమంటే పెట్టాను అని చెప్పేసి అఫిడవిట్ దాఖలు చేసినందుకు ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద అరెస్ట్ చేసింది.
ఉమ్. ఉమ్.
అంటే
కోర్టును తప్పుదోవ పట్టించినందుకు.
కోర్టు తప్పుదావ కూడా కాదు. మీరు రాధాకృష్ణ గారు మీరు పొరపాటు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఒక విధంగా సత్యవర్ధన్ అసలు చంపేసి ఎమ్మెల్సీ అనంతబాబు లాగా డోర్ డెలివరీ చేసింది అనుకోండి, ఏంటి దిక్కు?
ఉమ్. ఓకే.
చెయ్యరని నమ్మకం ఏంటి?
అవును.
ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే జగన్ టూ చూస్తారు అంటున్నాడు ఆయన. జగన్ వన్ చూశారు, ఇప్పుడు రేపు జగన్ టూ చూస్తారు అంటున్నాడు.
ఉమ్.
లేదా మొన్న వన్ పాయింట్ ఓ చూశారు, ఇప్పుడు టూ పాయింట్ ఓ చూస్తారు అని అంటున్నాడు. డైరెక్ట్గా చెప్తున్నాడు ఆయన కూటమి ప్రభుత్వానికి. ఇందులో దాపరికాలు లేవు.
ఓకే, అంటే టూ పాయింట్ ఓ అంటే ఏంటి సార్? టూ పాయింట్ ఓ అంటే ఇంకెక్కువ చేస్తానన్నా?
కాదండి, వన్ పాయింట్ ఓ అంటేనేమో అధికారంలో ఉన్నప్పుడు చేసే పని. అధికారంలో ఉన్నప్పుడు చేసే పని ఏంటంటే కార్యాలయాలు దగ్ధం చేయటం one point O.
ఉమ్.
Two point O అంటే కార్యాలయాలు దగ్ధం చేస్తే కేసులు పెట్టిన వాళ్ళని కిడ్నాప్ చేసి బెదిరించి వృషణాల మీద దెబ్బలు కొట్టేసేసి అఫిడి అఫిడవిట్ దాఖలు చేసి కేసు ఉపసంహరణ చేసుకుంటూ two point O.
ఉమ్. ఓహో.
Already two point O అమల్లో ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
అంటే అధికారంలో ఉన్నప్పుడు చేసేది one point ఓ, అధికారం లేనప్పుడు అధికారంలో లేనప్పుడు టూ పాయింట్ ఓ.
okay, already start చేశారంటారు.
ఏమంటే నేను మాట్లాడుతా రాధాకృష్ణ గారు, ఇప్పుడు కాదంబరిని తెచ్చారుగా, కాదంబరిని తెచ్చారు కదా, ముగ్గురు పోలీస్ ఆఫీసర్ల ఇన్వాల్వ్మెంట్ అందులో ఉంది కదా,
ఉమ్. సార్ చెప్పండి. ఉమ్. అవును.
ఏసీబీనే చెప్పింది కదా, మనం చెప్పలేదు కదా. ఎంతమంది పోలీసులు ఎంతమందిని అరెస్ట్ చేశారు?
ఒక కుక్కను పట్టుకున్నారు, కుక్కను విడిచిపెట్టారు. కాకినాడ పోర్టు వ్యవహారంలో రివాల్వర్ తల మీద పెట్టి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని మూడు వందల అరవై కోట్ల రూపాయలకి రాయించుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకో లేదంటే విజయసాయిరెడ్డి అల్లుడు ఎంతమంది అరెస్ట్ చేశారు?
హ్మ్. హ్మ్.
కోటి ముప్పై లక్షల టన్నుల బియ్యం ఎగుమతిలో ఎంతమంది అరెస్ట్ చేశారు? పేర్ని నానిని ఏం చేశారు? పేర్ని నాని సతీమణిని ఏం చేశారు? రాళ్ల మీద ఖర్చుని ఏం చేశారు? ఋషికొండ మీద ఖర్చుని ఏం చేశారు? తాడేపల్లి ఖర్చు మీద చేశారు. నేను అనేది ఏంటంటే ఇదంతా నాణానికి వన్ ఒకవైపు. ఇప్పుడు రెండో వైపు చెప్తున్నా.
హ్మ్.
నాడు డాక్టర్ సుధాకర్ని పెడరెక్కలు విరిచికట్టి చంపేశారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యని చంపేసి డోర్ డెలివరీ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా మొన్న అన్నమయ్య జిల్లాలో జవహర్ బాబు అనే ఒక దళితుడి మీద పద్నాలుగు మంది రెడ్లు దాడి చేసి తాళాలు ఇవ్వలేదని దూషణ చేసి కొట్టారు.
హ్మ్.
పులివెందులోకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు అక్కడ పనిచేస్తున్న ఎస్టీ కులానికి సంబంధించిన డిఎస్పి మురళీనాయక్ని పిలిచి రేపు మేము అధికారంలోకి వస్తాము, నీ సంగతి చూస్తామని జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించాడు.
హ్మ్.
ఇప్పుడు గన్నవరం తెలుగుదేశం కార్యాలయం దగ్ధం కేసులో పిటిషనర్గా ఉన్న బాధితుడిగా ఉన్న సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారు. ఇప్పుడు టూలో ఏం జరుగుతుంది? కూటమి ప్రభుత్వంలో కూడా మళ్ళీ దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. ఈ రోజున నాలాంటి ఏం మాట్లాడుతున్నారంటే, నా మాట నాలాంటి ఏం మాట్లాడుతున్నారంటే మేము అలిసిపోయాం కాబట్టి, ఐదేళ్లుగా మేము ఉద్యమాలు చేసిన కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం కూడా రాజ్యాంగబద్ధమైన ఎస్సీ ఎస్టీ కమిషన్ పోస్టులు ఉండయండి.
ఓకే.
అంటే మా కులాల మీద జరిగే దాడుల్ని కొంత రాజ్యాంగబద్ధంగా ప్రతిఘటించడానికి లేదా అధికారుల దృష్టికి తీసుకెళ్ళటానికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళటానికి.
అవును.
రాధాకృష్ణ గారు వాటిని ఎందుకు భర్తీ చేయరు? వీళ్ళు మహిళా కమిషన్ ఎందుకు భర్తీ చేయరు?
అవును.
ఎస్సీ కమిషన్ ఎందుకు భర్తీ చేయరు? ఎస్టీ కమిషన్ ఎందుకు భర్తీ చేయరు? ఎనిమిది మాసాలు అవుతుంది కదా, అది కూడా ముట్టుక చేసుకుని కూర్చుంటారా ఏంటి? ఏమండి రాజ్యాంగబద్ధం.
అవును.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి కమిషన్ పోస్టులు? సమాజంలో ఆయా సామాజిక కులాలకు భద్రత లేదు అని అమాత్యులుగా దశల వారీగా దశాబ్ద వారీగా పెట్టిన రాజ్యాంగపరమైన పోస్టులే కదా. నేను ఒక మాట అడుగుతా రాధాకృష్ణ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయాలి, రాజ్యాంగబద్ధమేనా?
అవును.
రాజ్యాంగబద్ధమేగా.
రాజ్యాంగబద్ధమే సార్.
ఎమ్మెల్యేలందరూ కూడా శాసనసభకి వెళ్ళిపోయి ప్రమాణ స్వీకారం చేయాలి, రాజ్యాంగబద్ధమే కదా. వాయిదాలు వేసుకున్నారా?
అవును.
వాయిదాలు వేసుకోలేదుగా. మంత్రి పదవులు వాయిదా వేసుకున్నారా? వేసుకోలేదు కదా. మరి ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్ ఎందుకు భర్తీ చేయరండి? ఎందుకు ఎనిమిది కాలాల మాసం?
హ్మ్.
ఈ రోజున అలాంటి కమిషన్ ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఒక నోటీస్ ఇచ్చేవాడుగా, ఏ balakotaiah.
సమాధానం చెప్పమనేవాడు కదా.
అవును.
ఈ రోజున సత్యవర్ధన్కి ధైర్యం చెప్పేవాడు కదా.
అవును.
నానానికి ఒకవైపు Vallabhaneni Vamsi చేసిన అరాచకాలు, ఆయన దుర్మార్గమైన ప్రవర్తన, దాని మీద చర్యలు. నానానికి రెండో వైపు కూటమి ప్రభుత్వంలో ఎప్పటికీ కూడా దళితులకు భద్రత లేదు, భద్రత లోపిస్తుంది, దళితుల్నే కిడ్నాప్ చేస్తున్నారు, దళితుల్నే బెదిరిస్తున్నారు. అది జవహర్ గారి విషయంలో కానీ అన్నమయ్య జిల్లా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల్లో బెదిరించిన ఎస్టీ డిఎస్పీ విషయంలో కానీ, ఇప్పుడు సత్యవర్ధన్ విషయంలో కానీ. కాబట్టి కూటమి ప్రభుత్వం తక్షణం రాజ్యాంగబద్ధమైన ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా భర్తీ చెయ్యాలి. దాని మీద వాళ్ళ పని వాళ్ళకి అప్పు చెప్పాలనేది నేను కూటమి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా.
ఓకే సార్, మరొకటి ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెబుతుంటారు, నేను ఎస్సీల మా మేనమామనే అన్నట్టు మేము ఏదో ఆయన అన్నీ కూడా చెప్పుకుంటూ వస్తుంటారు. కానీ చూస్తే దగ్గర దగ్గరగా గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది దళితుల మీద ఏదైతే ఉందో దాడులు జరిగాయి. దానికి సంబంధించి చాలామందికి చాలామందిని చంపేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఇప్పుడు కూడా వాళ్ళ గవర్నమెంట్లో కాకుండా కూటమి ప్రభుత్వంలో కూడా సేమ్ అదే జరుగుతుంది. నాకు ఒకటే డౌటు, ఒక గుడివాడకి గన్నవరానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో అదే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో ఎవరైతే కేసు పెట్టారో అతన్ని కూడా సరిగ్గా కాపాడాలి కాపాడుకోలేని పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉందంటారా? ఎందుకంటే గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ అయినా కానీ ఇతను తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి బెదిరించి ఇవన్నీ చేసేదాకా అసలు ఏం చేస్తుంది ప్రభుత్వం కానీ లేకపోతే పార్టీ కానీ అనుమానాలు వస్తున్నాయి. ఏం చెప్తారు సార్ మీరు?
ఓ రాధాకృష్ణ గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితుల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, మైనార్టీల మీద, ఇతర బీసీ వర్గాల మీద దాష్టీకాలు జరిగాయి కాబట్టే, హత్యలు జరిగాయి కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాక్షేత్రంలో ప్రజలు శిక్షించారు. బాబు నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావయ్యా, దిగిపోవయ్యా అని చెప్పారు. ఏ నాకు నూట యాభై ఒకటి వచ్చింది, ఇక నా అంత మగాడు లేడు, నేను కొంగర మల్లయ్యని, అవసరం వస్తే ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటానని విర్రవీగి why not one seventy five అని అన్న జగన్మోహన్ రెడ్డి గారికి సిద్ధం సభల్లో చొక్కాలు మడతేయండి, లుంగీలు పైకెత్తనని పిలిపించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇక నీ పరిపాలన అక్కర్లేదని పక్కన పెట్టాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా చర్చ కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే కోల్పోయామో దానిని కాపాడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి అడుగంటిపోయింది కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. పరిశ్రమలు రాలా కాబట్టి పరిశ్రమలు రాబడుతున్నారు.
డబ్బులు లేవు, డబ్బుల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర పోతున్నారు, లేదా ప్రపంచ రుణాలు హడ్కో నిధులు చేస్తున్నారు. రాజధాని లేదు, రాజధాని నిర్మాణం చేస్తున్నారు. పోలవరం కట్టలేదు, పోలవరం నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాగనే మరి శాంతి భద్రతను కూడా కాపాడాలిగా. ఎస్సీల మీద హత్యలు జరిగినాయి, ఎస్సీల మీద మానభంగాలు జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు సత్యవర్ధని కిడ్నాప్ చేస్తున్నారు. మరి వీళ్ళ బతుకు భద్రత ఏంటి? వీళ్ళకి భరోసా ఏమిటి? వీళ్ళకి ధైర్యం ఏమిటి అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలి కదా అంటా నేను. ఈ యాంగిల్ కూడా మర్చిపోతే ఎలా?
అవును.
మీకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాడు ఐదేళ్ళు ఆయన చెప్పింది ఏంది? సామ అమరావతిలో సోషల్ ఇన్బ్యాలెన్స్ ఉందని చెప్పాడు. అంటే అమరావతిలో సామాజిక న్యాయం లేదు, ఒక కులమే ఉంది అని అన్నాడు. ఆయన కూడా ఏం చేసిందంటే నేను నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పేసి ఒక పెద్ద గీత గీసిండు. మరి ఈ గీతను దాటాల్సిన పని ఉంది కదా కూటమి ప్రభుత్వానికి. ఎస్సీలని, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను దగ్గర తీసుకోవాలి కదా. అసలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలను. మీకు మాట ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఆరు ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే ఈ రోజున ముప్పై మూడు నియోజకవర్గాలు కూటమికి వచ్చినాయి, మూడే తెలుగుదేశం వైసీపీ పార్టీకి వచ్చినాయి. ఘనాతి ఘనంగా దళితులందరూ ఓట్లు వేశారు. ఆయన ఏదో కప్పులు చెప్తాడు, దళితులు మా పక్షాన్ని ఉండారు అని ఆయన చెప్తే అవుతుందా? ఈ రోజున కూటమి ప్రభుత్వం రాష్ట్రం ఏదైతే కోల్పోయిందో ఆ కోల్పోయిన దాన్ని పునరుద్ధరించాలి. కాబట్టి నేను ఒక మాట ఏంటంటే, ఇప్పుడు నేను చాలా చాలా డిబేట్లో కూడా పెద్ద ఎత్తున పాల్గొంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు ప్రధానంగా చెప్పేది ఏంటంటే, మేము కక్షపూరితంగా వ్యవహరించము, మా కక్షల పనికిరావు, మేము చట్టబద్ధంగా వెళ్ళిపోతాము, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పేసి అని మాట్లాడుతుంటారు. అసలు చట్టవిరుద్ధంగా ఎవరు పని చేయమంటారు? చట్ట ప్రకారంగానే పని చేయమంటాం. చట్టవిరుద్ధంగా పనిచేసే దమ్ము కోట ప్రభుత్వం లేదన్న సంగతి మనకు తెలుసు. అలా పనిచేయమని కూడా ఏం అడగడు. ఇప్పుడు వల్లభనేని వంశీని వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు.
ఓకే.
మళ్ళీ జర్నలిస్ట్ అంకబాబు గారిని చొక్కా లేకుండా లుంగి మీద అరెస్ట్ చేశారు. గన్నవరంలో ఒక మహిళని నైటీ మీద అరెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారిని పంతొమ్మిది గంటలు ప్రయాణం చేయించి అరెస్ట్ చేశారు. అచ్చెన్నాయుడు గారికి ఫైల్స్ వచ్చినా కూడా పదహారు గంటలు తిప్పి అరెస్ట్ చేశారు. కానీ వల్లభనేని వంశీని లేపి బట్టలు వేసుకోమని చెప్పి హ్యాపీగా నల్ల కారులో ప్రశాంతంగా తెచ్చారు. ఎక్కడా ఇబ్బంది ఏం పెట్టలేదే. రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసినట్టుగా గుండెల మీద కూర్చొని ఎవడో దొక్కలేదే, ఎవడో కాళ్ళ మీద కొట్టలేదే, చట్టబద్ధంగానే పోయారు కదా. దానికే ఎనిమిది మాసాలు పట్టింది. అది కూడా సత్యవర్ధన కేసులు. అది సత్యవర్ధన కేసులోనండి. నేను ఆ మధ్య ఏదో విజయవాడలో టీ స్టాల్ టీ స్టాల్ దగ్గర టీ తాగుతుంటే రెండు నెలల క్రితం Vallabhaneni Vamsi ఆ రోడ్డు మీద పోతా ఉన్నాడు కారు వేసుకొని.
అవును.
ముగ్గురు నలుగురు అక్కడ అభిమానులు ఉండే చేసి వాళ్ళ అమ్మాయి నుండి balakotaiah గారు చూడండి Vallabhaneni Vamsi పోతున్నాడు, చూడండి ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అని వాళ్ళు అనుకొచ్చారు.
ఓకే. ఉమ్.
ఈ రోజున ఏంటంటే కేసు ఎప్పుడు అయ్యింది, ఆయన కోర్టులకు వెళ్ళిపోయి కోర్టులను అడ్డం పెట్టుకొని స్వేదం తీరుతా ఉన్నాడు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఈ కేసులో ఆయనే కిలుక్కోనో గోక్కోనో ఈ కేసులో దొరికాడు. లేకపోతే ఆయన అరెస్ట్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు సత్యవర్ధన్ ఇష్యూ లేకపోతే ఆయనకు అరెస్ట్ ఏం లేదు. ఆయన హ్యాపీ హ్యాపీగా గచ్చిబౌ గచ్చిబౌలిలో గచ్చిబౌలిలో
అరెస్ట్ ఏం లేదు. అవును. స్వయం కృప అపరాధం అంటారా?
స్వయం కృతాపరాధం అనరు, చేతిలో డబ్బులు ఒంట్లో కొవ్వు ఉంది అంటారు.
ఆ. <laughs> అవునా
చేతిలో డబ్బులు ఒంట్లో కొవ్వు ఉంది అంటారు. ఏది చేసినా చలామణి అవుతుంది అంటారు.
సార్? ఒకటి సార్, లాస్ట్గా ఫైనల్గా ఒకటే ఒకటి అడుగుతాను balakotaiah గారు. దళితుల మీద జరిగిన దాడులకు సంబంధించి మీరు ఎన్నో ఉద్యమాలు చేశారు. అమరావతి బహుజన్ జేఏసీ తరపున చాలా చేశారు. ఇప్పుడు సత్యవర్ధన్కి సంబంధించి నిజంగా, ఎందుకంటే అతని కుటుంబానికి ఇబ్బంది, ఇప్పుడు కూడా ఒకవేళ ఆయన జైల్లో ఉన్నా కానీ వచ్చిన తర్వాత లేకపోతే ఆయన కుటుంబానికి ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉండే అవకాశం ఉంది ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో. బట్ ఒక దళిత జేఏసీ చైర్మన్గా మీరు ఏం చెప్తారు? ఏ విధంగా సత్యవర్ధన్కి అండగా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు మీరు?
కూటమి ప్రభుత్వంలో ఒక్క దళితుడి ప్రాణం పోయినా కూడా కూటమి ప్రభుత్వమే బాధ్యత పడాలి. గత ఐదేళ్లుగా జరిగిన వందలాది మరణాల పట్ల, అత్యాచారాల పట్ల ఉద్యమాలు చేసిన వ్యక్తిగా చెప్తున్నాను. నాడు చచ్చిపోవటానికి నేడు చచ్చిపోవటానికి ఈ రాష్ట్రంలో దళితులు సిద్ధంగా లేరు. ఒక్క మరణం సంభవించిన, ఒక్క హత్య సంభవించిన కూటమి ప్రభుత్వ పరిపాలనకే అర్థం ఉండదు. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వ పెద్దలే చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు. ఆ భద్రత కలుగు చేస్తామని చెప్పారు. నాలాంటి వాళ్ళు కూడా ఆ రోజు వాళ్ళ మేనిఫెస్టోలు పెడుతున్నప్పుడు కూడా భద్రతనే ప్రధాన అంశంగా మేము ఇచ్చాం. సంక్షేమంతో పాటు భద్రత, దళితుల యొక్క భద్రత అనేది తప్పనిసరిగా ఈ ఈ ఇప్పుడు ఇది మాత్రం ముఖ్యమండి. అంటే ఐదేళ్ల వైసీపీ పరిపాలనలో కట్టిన కేసుల్లో ఫిర్యాదుదారులు ఉన్నారు చూసారా, సత్యవర్ధన్ లాంటి వాళ్ళు, వీళ్ళకి భద్రత కలుగు చేయాలి ఇప్పుడు డీజీపీ గారు. ఎవడెవరిని కిడ్నాప్ చేస్తాడో తెలియదు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మీరు ఆలోచించండి, ఇప్పుడు ఈయన కిడ్నాప్ చేసి కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే అసలు కేసే ఉండదుగా. ఓ వల్లభనేని వంశీకి ఇచ్చిన సలహా ఏంటంటే, అన్న నువ్వు హైదరాబాద్ వదిలేసి తెలంగాణలో తలదాచుకోవటం ఎందుకు, పాస్పోర్ట్ తీసుకొని ఏ దుబాయో అమెరికా పోవాలని ట్రై ప్రయత్నించడం దీనికి, అసలు సత్యవర్ధన్నే లేపేస్తే సరిపోలా, కేసే ఉండదు కదా, నీతో పాటు అందరూ బయటపడతారు కదా, నువ్వు వ్యూహంతో చేసిన పని అగింది.
అవును. ఉమ్.
మీరు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో మనం ఏం చూస్తున్నామండి రాధాకృష్ణ గారు, ఎంతమంది చనిపోయారు?
అవును, ఏం చేసాం?
అసలు ఆయన మిగులుతారా? రేపు పొద్దున్న శిక్షించడానికి కోర్టు అందరూ ఉంటారా, పోతారా? అది ముగిసేసరికి ఆ సునీతారెడ్డి గారు ఇంకా తిరుగుతూనే ఉన్నారు కదా.
అవును అవును.
అవును.
కోర్టు మెట్లు ఎక్కుతూనే ఉన్నారు కదా, దిగుతూనే ఉన్నారు కదా. అందుకని కూటమి ప్రభుత్వం ముఖ్యంగా దళితులకి రక్షణగా నిలవాలంటే ఆ రాజ్యాంగబద్ధమైన మా రక్షణ పోస్టులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేనేమి అభివృద్ధిని కాదన్నాం, ప్రతిదానికి అభివృద్ధి అభివృద్ధి అని తారక మంత్రంగా దాన్ని చూపిస్తే అసలు ముందు మనుషులు బతకాలి కదా. ఇంత అరాచకం జరుగుతుంటే పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బెదిరిస్తుంటే నేను వస్తా, మీ తాట తీస్తా, మిమ్మల్ని లోపలేస్తా, అందరి పుస్తకాలు పెట్టండి, పేర్లు రాసుకోండి, సెల్యూట్ కొట్టిస్తా అంటున్నారు కదా.
ఓకే.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతమంది తెలుగుదేశంలో పోయారు, ఎంతమంది జనసేనలో పోయారు, ఎంతమంది బీజేపీలో పోయారు, ఈ లెక్కలు చూసుకుంటున్నారు.
అవును.
ఆయన లెక్కలు వేరుగా ఉన్నాయి. అందుకని కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా ఈ శాంతి భద్రతల విషయంలో, ముఖ్యంగా ఈ దళితుల విషయంలో కూడా చూడాలి.
అవును. నెక్స్ట్ కొడాలి నాని గారేనా నెక్స్ట్ వికెట్?
ఇప్పుడు కొడాలి నాని అరెస్ట్ చేస్తారా లేదా అనేది వాళ్ళు కూటమి ప్రభుత్వ పెద్దలు లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పాలండి. ఓ దీనికి ఎనిమిది మాసాలు పట్టిందండి, మరి కొడాలి నానికి ఎన్ని మాసాలు పడుతుంది అంటే బహుశా రాధాకృష్ణ గారు ఇంకో దళితుని కిడ్నాప్ చేయలేము రా కొడాలి నాని కూడా.
<laughs> అవునా?
అప్పుడు అప్పుడు మరి అప్పుడే మరి అప్పుడు అరెస్ట్ చేస్తారేమో. ఇప్పుడు నేను వింటున్నాను, రెడ్ బుక్ కదిలింది, మొదలు పెట్టారు, ఇది number one.
First page close అయింది.
అంత పరిస్థితి ఏం కాదండి, ఇది రెడ్ బుక్ కాదు ఏమీ కాదులే. కానీ చట్టం కాస్త నిద్ర లేసింది, కొద్దిగా ఒక అడుగు ముందుకేసింది. ఏమండి అందరూ కోర్టుకు పోతున్నారు రాధాకృష్ణ గారు, ఉండే యథార్థం చెప్తున్నా.
అంతే.
అందరూ కోర్టుకు పోయి వెసులుబాటు పోయి అందరూ ముందస్తు బెయిల్లు వెనకొస్తు బెయిల్లు అన్నీ తెచ్చుకున్నారు. హైకోర్టు, సుప్రీంకోర్టు, నేరగాళ్ళందరికీ డబ్బులు ఉండయి, డబ్బులు ఉండలే నేరాలు చేశారు. మరి మీకు నాకు అవకాశం ఉంటుందా రాధాకృష్ణ గారు ఏదైనా తప్పు చేస్తే
అవును. అలాంటి అవకాశం ఉండదు ఇక్కడ.
హైకోర్టుకి వెళ్తే ముందస్తు బెయిల్ తెచ్చుకునే అవకాశం ఉంటుందా? మరి వాళ్ళకి ఎందుకు ఉంటుందండి రిడక్షన్, ఎగ్జామ్షన్ ఏంటండి వాళ్ళకి? అందుకని ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమవుతూనే ఉంటుంటాయి.
అవును.
సరే, ఏదేమైందంటే వెంటనే ఈ ఇతను సత్యవర్ధన్ ఎందుకు పిటిషన్ వెనక్కి తీసుకున్నాడని చెప్పి పోలీసు కొద్దిగా నిఘా వేయగానే వాతావరణం అర్థమైపోయింది. ఆ తల్లిని వాళ్ళ సోదరుని కలిస్తే కిడ్నాప్ చేసిన వ్యవహారం బయటకు వచ్చింది. దాంతో కాస్త చట్టం గబానా అరెస్ట్ చేసి కోర్టులో పెట్టింది. ఏమవుతుంది, పద్నాలుగు రోజుల తర్వాత బెయిల్ రావచ్చు, లేదంటే ఇంకొక నెల రోజుల తర్వాత బెయిల్ రావచ్చు. జరిగే ప్రొసీజర్ అది, అంతే తప్ప వేరే కక్షపూరితమైన అరెస్టులు చేసే పరిస్థితి కూటమి ప్రభుత్వానికి లేదులే. కానీ ఏదైనా సరే ఇటువంటి చర్యల పట్ల మాత్రం కూటమి ప్రభుత్వం చాలా కట్టుదిట్టంగా భద్రంగా ఉండాలి. ముఖ్యంగా మా దళితులకు రక్షణ కలుగు చేయాలి, మాకు సంబంధించిన రాజ్యాంగపరమైన పోస్టులను కూడా భర్తీ చేయాలి.
Okay. Okay, thank you so much Balakotaiah గారు. ప్రస్తుత రాజకీయ అంశాల మీద మీరు చక్కని విశ్లేషణ అందించారు. నమస్కారం అండి.
Thank you.